మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి 2 కోడి పుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కాకిడేగ, అదేవిధంగా అబ్రాస్ కోడి పుంజు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రెండింటి ఒక వయసు యావరేజ్గా 11 నుంచి 13 నెలల వయసు ఉంటుందని చెప్పి బ్రదర్ చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడిపుంజు అయితే 22 హైట్ ఉండిద్ది. ఇప్పుడు ఈ అబ్రాస్ కోడిపుంజు కూడా అంతే ఫ్రెండ్స్, 22 హైట్ ఉండిద్ది అని చెప్పి చెప్పారు. దీని యొక్క వెయిట్ 3 kgs బిలోలో ఉంటుందంట friends. Weight 3 kgs below, height 22, వయసు 11 నుంచి 12 నెలల వయసు ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉందంట. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కాకిడేగ హైట్ 22, వెయిట్ 3.5 నుంచి 4 కేజీల లోపల ఉండిద్దంట. దీని యొక్క ఏజు 13 నుంచి 14 నెలలు ఉండిద్దని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. అయితే వీటి యొక్క ధర విషయానికి వెళ్తే అబ్రాస్ కోడిపుంజు యొక్క ధర 3500గా చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కాకిడేగ పుంజు యొక్క ధర 7000 రూపాయలుగా చెప్తున్నారు. దీంట్లో డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంది. మీకు కనుక ఈ కోళ్ళు నచ్చినట్లయితే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ అవ్వండి.